రా, నీవు కూడా అవసరం ఉండాలి, నిలబడి రామన్నకుంట నీదే కదా.
నేను ఉంటుంది.
बुलाते हैं जब आए C O साहब को बोलना officer sir, H M D A officer, chief engineer,
అది చూడండి, బయట తీసుకుంటున్నా.
కంటోన్మెంట్ ఇంజనీర్లు, హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ వచ్చి సార్ నేను తీసుకురా.
Stating that we have no objection. S T P and beautification. Ramana కుంటకి ఏం చేశారండి?
రామన్నకుంట ప్రపోజల్ తయారవుతుంది సార్. మన ఎమ్మెల్యే గారు కమిషనర్ కలిసిన తర్వాత నేను సర్వే ఇనిషియేట్ చేశాను. ఇట్లా డిసిల్టింగ్ కూడా చేయమని చెప్పారు.
మా సైడ్ నుండి లెటర్ మేము పంపించేసాం. ఆర్మీ మాకు ఎన్ఓసి టూ థౌజండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో రింగ్ సీవర్ అండ్ రేపు చేయడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆర్మీ సైడ్ ఆబ్జెక్షన్ ఏం చేయరు కాబట్టి ముందే వాళ్ళకి చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని కూడా ఒకసారి తీసుకెళ్ళి ఎమ్మెల్యే మన లోకల్
నాకు ఎంత
ఇప్పుడు అది ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది తిరుమలగిరి?
ఎంత ఇప్పుడు ఒక టూ వీక్స్లో, అంటే ఇప్పుడు ఆల్రెడీ పేపర్ వర్క్ చేస్తాను.
మరి టూ వీక్స్లో మీరు అంటే మనం inauguration by let's June end వరకు we should be able to plan.
టూ వీక్స్లో ground work start.
ఇప్పుడు ఇందాక ఇంకో లెటర్ పంపించారు కదా సార్ నాకు మీ డిపార్ట్మెంట్ Ramanna.
Ramana Ramana.
మళ్ళీ ఫోటో గురించి వచ్చి తీసుకొని అయిపోయిందని చెప్పేది కాదు, దాన్ని ఫాలో చేసి అమలు తీసుకొచ్చేదాకా పండుకొని శ్రీ గణేష్.
రమ్మన్నా, మీకు కన్ను వచ్చిందన్న.
వాకింగ్ ట్రాక్, పార్క్ పార్క్ లాంటిది మన సిటీకి కావాల్సిన లైటింగ్. నమస్కారం. ఈరోజు హెచ్ఎండిఏ ఆఫీసర్ అయిన చీఫ్ ఇంజనీర్ రవీందర్ గారు మన కంటోన్మెంట్ రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత వారు రామన్నకుంట చెరువు, తిరుమలగిరి చెరువుని సందర్శించడం జరిగింది. అక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలనో దాని గురించి ఆలోచించి paper work between cantonment board మరియు హెచ్ఎండిఏకి నడుస్తుంది. వారు ఎన్ఓసి అడిగారు. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు కూడా తిరుమలగిరి లేక్కి ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఆఫీసర్స్ కూడా, నేను కూడా స్వయంగా ఈ బోర్డు వచ్చి సిఇఓ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామన్నకుంట చెరువుకి ఎన్ఓసి ఇవ్వలేదు. ఆ ఎన్ఓసి ఇవ్వకపోవడం కారణం ఏందో తెలుసుకోవడానికి వచ్చాం. ఎందుకంటే గవర్న స్టేట్ గవర్నమెంట్ రెడీ ఉంది, ఇది ఈ యొక్క రెండు ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని. వారు తీసుకురావాలంటే వీరు ఎన్ఓసి ఇస్తేనే పని అవుతుంది కాబట్టి ఎన్ఓసి గురించి కూడా ఎందుకు జాప్యం జరిగింది, ఏ కారణమని మామూలుగా ఫోన్లో మాట్లాడవచ్చు, వాట్సాప్లో, ఈమెయిల్ ద్వారా. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఈ రెండు ప్రాజెక్టు అత్యంత తొందరగా కంప్లీట్ చేయాలని, అందుగురించి ఆఫీసర్స్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నా తరఫున, నా కంటోన్మెంట్ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో ఎప్పుడు లేని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా వారు మన కంటోన్మెంట్ మీద ఇంత ప్రత్యేక దృష్టి సారించి తక్ ఇమీడియట్ ఇమీడియట్గా ఆఫీసర్లను ఇక్కడ పంపించడం, పోయిన శనివారం నాడేమో ఆ లేక్ని సందర్శించడం, ఈ శుక్రవారం నాడు మళ్ళీ ఆ చీఫ్ ఇంజనీరే స్వయంగా రావడం, దానికి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం, టెండర్లకు రెడీ ఉన్న సమయంలో టెండర్లు పిలవాలంటే వీళ్ళు ఎన్ఓసి ఉంటేనే పిలవగలుగుతాం కాబట్టి ఆ ఎన్ఓసి పరిస్థితి కూడా తెలుసుకోవడానికి స్వయంగా చీఫ్ ఇంజనీర్ రావడం చిన్న విషయం కాదు. ఇంత తొందరగా స్టేట్ గవర్నమెంట్ స్పందిస్తూ ఈ యొక్క స్పందనకి మనకు కూడా ఇంకో విషయం గొప్పగా చెప్పగలుగుతా, గతంలో ఎలా ఉండనో తెలియదు కానీ ఇప్పుడు మన కంటోన్మెంట్ బోర్డు సిఇఓ మధుకర్ నాయక్ గారు చాలా సపోర్ట్ తోటే ఈ కోఆర్డినేషన్ జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు కూడా నా తరఫున కూడా కంటోన్మెంట్ బోర్డు సిఇఓ మధుకర్ నాయక్ గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కూడా మీరు చూశారు లోపట వారి స్పందన కూడా ఇమీడియట్గా, కానీ గతంలో వారు చెప్పిన దానికన్నా ఇప్పుడు నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాక ఇంకా చాలా వసతులు ఇన్వాల్వ్మెంట్ చేసి చాలా ప్రజలు ఏదైతే ఏం విధంగా కోరుకుంటున్నారో, ఓపెన్ జిమ్ కావచ్చు, ఆ వాటర్ క్లీనింగ్ ప్రాజెక్ట్ కావచ్చు, వాటర్ నింపడం కావచ్చు, ప్రతిదానికి ఇంతకుముందు చేసుకున్న బడ్జెట్ల కన్నా ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లతోటి బాగా నిర్మాణం చేసి అటు తిరుమలగిరి వాసులకు ఇటు బోయిన్పల్లి నివాసులకు అది అందుబాటులో తీసుకొచ్చి మన కంటోన్మెంట్నే ఒక రోల్ మోడల్గా చేయాలని ఏదైతే నా ఆలోచన, ప్రజల ఆశీర్వాదంతో నేను చేయాలనుకుంటున్నాను. ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, అదే మాదిరిగా మీ మీడియా మిత్రుల సలహాలు సూచనలు కూడా, అదే మాదిరిగా కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారి కూడా సపోర్ట్ పూర్తి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ కంటోన్మెంట్ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ కావాలని భగవంతుని కోరుకుంటున్నాను.